హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో అందరూ ఇష్టపడేలాగా, చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేలాగా నేనైతే ఈరోజు మా ఇంట్లో ఉల్లిపాయ దొండకాయ కారం అయితే చేయబోతున్నానండి. సో అది నేను ఎలా చేస్తున్నా చూడండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను అందుకోసం అయితే అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. రండి చూసేద్దాము. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ అయితే దొండకాయలు తీసుకున్నానండి. చక్కగా లేత దొండకాయలు అనమాట. కడిగి నీట్గా అయితే ఇలా పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలాగైతే కట్ చేసి పెట్టాను. అలాగే 3 పచ్చిమిర్చి అండి, ఇలా అయితే కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు, కొంచెం చింతపండు, అలాగే మెయిన్ ఎండుమిర్చి అనమాట, అలాగే జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు. ముందుగా అయితే చక్కగా దొండకాయలను అయితే కట్ చేసుకుందామండి. ఇలాగా చక్కగా అటు ఇటు కట్ చేసుకున్న తర్వాత ఇలాగా 2 చీలికలు మాత్రమే చేసుకోవాలి. లేదు ఇంకా సన్నగా కావాలనుకుంటే ఇంకొక ముక్క కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ దొండకాయలు అయితే నేను చక్కగా ఇలా నీట్గా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బాండీ అయితే తీసుకొని చక్కగా వీటిని అయితే వేయించుకుందాము. స్టవ్ అయితే వెలిగించుకొని బాండీ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు అంటే వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. నేనైతే జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ధనియాలు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా వేయించుకోవచ్చు.
Anita bye, right?
అలాగే ఈ వేయించుకుంటూ ఉంటున్నాం కదా, ఇవి వేగుతూ ఉండంగా ఎండుమిర్చి కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా స్పైసీ స్పైసీగా మామూలు టేస్ట్ రాదండి, ఒక రేంజ్లో ఉంటుంది అనమాట కారం అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇవి కూడా లైట్గా అయితే వేయించుకున్నాను. అంటే మరీ మాడిపోయేలా కాకుండా, డీప్ ఫ్రై కాకుండా లైట్గా అయితే వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఇవి కూడా అంతేనండి, బాగా డీప్ ఫ్రై కాకుండా ఆనియన్స్ కొంచెం లైట్గా అయితే వేగనిచ్చుకుందాము. నేనైతే కొంచెం మెంతులు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే అవి వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదండి, ఆనియన్స్ కూడా నేను లైట్గా అయితే వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ప్లేట్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. చూసారు కదండి, చక్కగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను నేను ఇలాగా. చక్కగా ఇప్పుడు ఇదే ప్యాన్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని దొండకాయ ముక్కల్ని కూడా అయితే అంటే మరీ బాగా కాకుండా లైట్గా ఫ్రై అయితే చేసుకుందామండి. ఇప్పుడైతే దొండకాయ ముక్కలు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా వీటిని కూడా అంటే బాగా కాకుండా ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయితే వీటిని ఒక 5-10 నిమిషాలు అయితే బాగా మగ్గించేసుకుందామండి. ఇప్పుడు కొంచెం లైట్గా వేగిన తర్వాత దీంట్లో అయితే కొంచెం పసుపు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. చక్కగా పసుపు ఉప్పు అయితే యాడ్ చేస్తే మంచిగా అయితే మగ్గిపోద్ది అనమాట త్వరగా. చక్కగా అయితే ఇలా కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి అలా వదిలేస్తే చక్కగా అయితే మగ్గిపోద్దండి. ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, ఆనియన్స్, ఇంకా జీలకర్ర, ధనియాలు అయితే మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. చక్కగా మిక్సీ వేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఉప్పు కూడా వేసుకుంటున్నానండి రుచికి సరిపడా.
నేను కనపడనా?
మిక్సీ వేసుకుంటున్నాం కాబట్టి 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. నచ్చని వాళ్ళు తీసేసుకోవచ్చు, ఇవి వేసుకుంటే కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట కారానికి.
చేస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మిక్సీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. మధ్యలో అయితే చక్కగా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే అది అడుగంటిపోద్ది అనమాట. చక్కగా ఇలా తిప్పుతూ ఉంటే అన్ని వైపులా చక్కగా మగ్గిపోద్దండి. ముక్కలు అయితే అన్ని వైపులా మగ్గిపోతాయి అన్నమాట.
చూసారు కదా, చాలా వరకు అయితే అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చేస్తే కారం అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట మనం. అలాగే చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 2 నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కారం అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, చక్కగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు నేనైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇది ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అంతా కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే అలా మగ్గిచ్చేసుకుందామండి. అప్పుడు ఈ ముక్కలకి దొండకాయ ముక్క ముక్కకైతే ఈ కారము అన్నీ పడుతుందండి. చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట, మామూలుగా ఉండదు. ఎప్పుడు పులుసు లేదంటే ఫ్రై లేదంటే ఇలా చేసుకునే వాళ్ళకి ఈ విధంగా చేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదండి. కొత్తగా వెరైటీగా తిన్నట్టు కూడా ఉంటదన్నమాట. మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడతారు. అలాగే ఇప్పుడు మనం ముందుగా రసం తీసి పెట్టుకున్నాం కదా, కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇష్టమైన వాళ్ళు ఇలా అయితే చేసుకోవచ్చు, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో రసం వేయడం వల్ల కారం అయితే మంచి, అంటే కొంచెం పుల్ల పుల్లగా కారంగా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. సో చక్కగా ఇదంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గిచ్చేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు అలా మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇంకా దించేసుకోవచ్చు అనమాట. దొండకాయ ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఫ్రెండ్స్, దొండకాయ ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో దొండకాయ ఉల్లిపాయ కారం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో రేపు ఇంకో మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.